స్మరించి నేను చేయు ప్రతిజ్ఞ ఏమనగా మన పవిత్ర హిందూ ధర్మమును,
స్మరించి నేను చేయు ప్రతిజ్ఞ ఏమనగా మన పవిత్ర హిందూ ధర్మమును, హిందూ సంస్కృతిని, హిందూ సమాజమును సంరక్షించి హిందూ రాష్ట్రం యొక్క సర్వాంగీణ ఉన్నతిని సాధించుటకు నేను
హిందూ సంస్కృతిని, హిందూ సమాజమును సంరక్షించి హిందూ రాష్ట్రం యొక్క సర్వాంగీణ ఉన్నతిని సాధించుటకు నేను బజరంగ్ దళ్ కార్యకర్తగా
బజరంగ్ దళ్ కార్యకర్తగా చేరినాను.
చేరినాను. మతం మారిన సోదరులను తిరిగి స్వధర్మంలోకి తీసుకువచ్చెదను.
మతం మారిన సోదరులను తిరిగి స్వధర్మంలోకి తీసుకువచ్చేదను.
హిందూ కన్యలను లవ్ జిహాద్ బారిన పడకుండా
హిందూ కన్యలను లవ్ జిహాద్ బారిన పడకుండా కాపాడెదను.
కాపాడెదను. గోమాతను వధించకుండా కాపాడెదను.
గోమాతను వధించకుండా కాపాడెదను.
శ్రద్ధా కేంద్రాలైన దేవాలయాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడెదను.
శ్రద్ధా కేంద్రాలైన దేవాలయాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడెదను.
హిందూ సమాజ సంఘటన కార్యమును నేను ప్రామాణికంగా నిస్వార్థ బుద్ధితో తను మన ధన పూర్వకంగా
హిందూ సమాజ సంఘటన కార్యమును నేను ప్రామాణికంగా నిస్వార్థ బుద్ధితో తను మన ధన పూర్వకంగా చేయదును.
చేయుదును. ఈ వ్రతము నేను ఆజన్మాంతము పాలింతును.
ఈ వ్రతము నేను ఆజన్మాంతము పాలిదును.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జకరే వీర్ బజరంగి.
హర హర్ మహాదేవ్.
జకరే వీర్ బజరంగి.
హర హర్ మహాదేవ్.
ఓం పూర్ణమద పూర్ణమిదం
పూర్ణస్య పూర్ణమిదం పూర్ణస్ పూర్ణ పునశ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ ఓం పూర్ణమవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
సచిదానంద.
आनंद भगवान की जय। भारत माता की जय। गो माता की जय। माता की जय। श्री राम जन्मभूमि की जय। श्री कृष्ण जन्मभूमि की जय। काशी विश्वनाथ की जय। पवन सुत हनुमान की जय। बोलो भाई सब भक्तों की जय। बोलो भाई बस भक्तों की जय। धर्म की जय हो, अधर्म का नाश हो, भावना से सद्भावना हो, गो का कल्याण हो, गोवंश बंधु हो, मातरम अधर्म हो, भारत अखंड हो। हर हर महादेव। ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.